హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఈరోజు కొబ్బరి రొట్టె వేస్తున్నాను అనమాట. అంటే ఈరోజు అంటే ఈరోజు కాదు, నేనైతే కొబ్బరి రొట్టె వేసానండి. ఇక్కడ రెండు గ్లాసులు మినపప్పు, అలాగే మూడు గ్లాసులు రేషన్ బియ్యం నానబెట్టానండి. దానిలోనైతే ఒక ఐదు స్పూన్లు శనగపప్పు ఉంటుంది కదా, శనగపప్పు కూడా వేసుకుని చక్కగా రెండు గంటలు పప్పు అయితే చక్కగా బాగా నానిపోయిన తర్వాత మీకు పచ్చి కొబ్బరి చూపించాను, చూసారు కదా. మనం బూరెలు వేసుకుంటాం చూసారండి. బూరు వేసుకునేటప్పుడు మనం పిండి రుబ్బుకుంటాం కదా, అదేంటంటే మనం మినపప్పు చక్కగా మినపప్పు బియ్యం రెండు కలిపి చక్కగా బూరెల పిండి రుబ్బుతారు కదండి, ఆ విధంగా రుబ్బుకోవాలన్నమాట. మనం కొబ్బరి రొట్టె వేసేటప్పుడు చక్కగా ఈ విధంగా అటు జోరుగా కాకోకుండా దోశల పిండిలా కాకోకుండా ఇటు కాకుండా మధ్య రకంగా ఈ విధంగా రుబ్బుకుంటే చక్కగా బాగా గ్రైండ్ చేసుకుంటే మనకి కొబ్బరి రొట్టె అనేది చక్కగా ఎంతో బాగా వస్తుందండి. చూడండి, ఇక్కడ నేను పచ్చి కొబ్బరి మీకు చూపించానుగా, మరొకసారి చూపిస్తున్నాను. ఆ పచ్చి కొబ్బరి అండి, ఒక కాయ ఉంది, అది కొట్టాము. పిల్లలకి కూడా హాలిడేస్ కాబట్టి సరే రొట్టె వేద్దామని వేస్తున్నాను అనమాట. ఇవి సన్నగా తరిపి తరిగి పెట్టేసుకున్నాను అనమాట. కొబ్బరి అనేది చక్కగా యాలకులు కొబ్బరి కలిపి నేనైతే మిక్సీ పట్టేసుకున్నానండి. ఇక్కడ మనకి కొబ్బరి అనేది పచ్చి కొబ్బరి చక్కగా పొడి పొడి కింద బాగా వస్తుంది కదండి మనం గ్రైండ్ చేసుకుంటుంటే. చూసారండి ఎలా వచ్చిందో. యాలకులు కొబ్బరి రెండు కలిపి నేనైతే గ్రైండ్ చేసేసుకున్నాను. చక్క భలే వచ్చిందండి పొడి పొడిగాను. అలాగే మనకి కావాల్సినంత తీపి, ఇది చూసారుగా ముందుగానే మనం పప్పు అయితే రుబ్బేసుకున్నాం. మినపప్పు బియ్యము అలాగే శనగపప్పు మూడు కలిపి నానబెట్టుకున్నాం. అవి చక్క బాగా గ్రైండ్ చేసుకున్నాం. తర్వాత ఈ కొబ్బరి ఇలాచి రెండు కలిపి మనం గ్రైండ్ చేసుకున్నాం. తర్వాత అది కూడా కలిపేసుకుంటున్నామండి. చూసారండి, మనకి దేని దీనిలో మెయిన్ బాగా ఇష్టపడేది ఏంటంటే బెల్లం అండి. బెల్లం అసలు ఆరోగ్యానికి ఎంతో మంచిదనమాట. మంచి ఐరన్ ఉంటుందండి. ప్రతిరోజు చిన్న బెల్లం ముక్క అలాగే కొబ్బరి ముక్క తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిదనమాట. మీకు ఎప్పుడైనా నీరసంగా ఉన్నప్పుడు, బాగా బలహీనంగా ఉన్నప్పుడు మీరు అసలు చిన్న కొబ్బరి ముక్క కానీ, లేకపోతే బెల్లం ముక్క కానీ, లేకపోతే వేరుశెనగ గుళ్ళు ఏమన్నా ఉంటే అది బెల్లము వేరుశెనగ గుళ్ళు నంజుపెట్టుకుని తింటే అసలు మీకు వెంటనే తక్షణమే శక్తి అనేది వస్తుంది అనమాట. నీరసం అనేది పోతుంది. బెల్లంలో అంత మంచి ఉపయోగాలు ఉన్నాయండి. ఖచ్చితంగా మనం డైలీ తినే ఆహారంలో చిన్న చిన్న బెల్లం ముక్కన ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే కొబ్బరి కూడానండి, కొబ్బరి పొడి కూడా మనకి ఇప్పుడు షాపుల్లో అందుబాటులో ఉంటుంది కాబట్టి కర్రీలో కూడా వేసుకుంటే ఎంతో మంచిదండి. అలాగే కొంతమంది పచ్చి కొబ్బరి లేదు అనుకునేవారు పొడి ఉంటుంది కదండి, ఆ పొడి కూడా కలుపుకోవచ్చు అనమాట. కలుపుకొని మనకి ఈ విధంగా అప్పటికప్పుడు కొబ్బరి రొట్టె వేసుకోవాలంటే ఈజీగా వేసేసుకోవచ్చు. మరొక పద్ధతి చెప్తున్నాను, అది నేను చెప్తానండి.
కొబ్బరి రొట్టె గంటలో వేసేసుకోవాలంటే ఎలా వేసుకోవాలి ఏంటనేది చెప్తాను చూడండి. చక్కగా ఇక్కడ మనమైతే మినపప్పు, అలాగే బియ్యం, శనగపప్పు, కొబ్బరి, అలాగే బెల్లము, ఇలాచీలు కూడా వేసేసుకున్నాం. అవన్నీ చక్కగా బాగా కలిపేసుకుని నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుని దానిలో రెండు మూడు డ్రాప్స్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని చక్కగా ఈ విధంగా రొట్టె వేసుకోవచ్చండి. మీకు ఇష్టమైతే కనుక ఇంకా రొట్టె అనేది బాగా గుల్లగా రావాలి, మంచి స్పాంజీగా ఉండాలంటే కనుక చిటికెడు వంట సోడా వేసుకున్నా ఇంకా ఎంతో భలే ఉంటుందండి. వేసుకున్నా బాగానే వస్తుంది, వేసుకోకపోయినా కూడా బాగానే వస్తుంది. కాకపోతే కొంతమంది చూడడానికి ఎలా ఉండాలి అలా ఉండాలి అనుకునే వారి కోసం నేను చెప్తున్నాను అనమాట. తప్పకుండా మీరు ఆ విధంగా ట్రై చేయండి. మరొక పద్ధతి చెప్తాను. తప్పకుండా నా ఈ పద్ధతి నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పిల్లలకి పెద్దవారికి ఎంతో మంచి ఆరోగ్యవంతమైన ఈ రొట్టె అండి. కొబ్బరి రొట్టె ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇంకా మరొక పద్ధతి ఏంటంటే చూసారా, రొట్టె బాగా పైకి పొంగుకుంటూ వస్తుందన్నమాట, గుల్లగా వస్తుంది. చూడండి, నేను ఇక్కడ ఆల్రెడీ కొద్దిగా చిటికెడు వంట సోడా వేసాను. ఆయిల్ కూడా అసలు ఏమీ అంటుకోవట్లేదు. ఒకవైపు కాలిపోయిన తర్వాత చక్క బాగా కాలిన తర్వాత రెండో వైపు కూడా రెండు వైపులు అలాగా కాల్చుకుని చక్కగా రొట్టె మనకు కావాల్సిన విధంగా ముక్కలు కోసేసుకుని తింటే సరిపోద్ది. మీ దగ్గర ఈజీగా గంటలోనే రొట్టె చేసుకోవాలని అనుకునేవారు ఖచ్చితంగా మీరు పాటించండి. మన దగ్గర ఉప్మా రవ్వ, బన్సీ రవ్వ ఉంటుంది కదండి, ఆ రవ్వ అలాగే కొబ్బరి పొడి, బెల్లం ఈ మూడు కలుపుకొని చక్కగా రొట్టె వేసుకుంటే అది కూడా ఎంతో ఈజీగా వస్తుందండి. దానిలో చిటికెడు వంట సోడా వేసుకుంటే తప్పకుండా మీరు ట్రై చేయండి, ఆరోగ్యరీత్యా మంచిది. మరొకసారి చెప్తున్నాను చూసారండి, రొట్టె అసలు ఎంత బాగుందో, బాలే వచ్చిందండి. నేనైతే అసలు మాకు మా పిల్లలకి అసలు బాగా ఇష్టం. చూసారండి, కొబ్బరి రొట్టె బాగా రెడీ అయిపోయింది. ఆ పీసులు కూడా చూసారా ఎలా కోసుకున్నామో, చక్క మంచిగా స్పాంజీగా భలే గుల్లగా వచ్చిందండి. తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ సెలవుల్లోని పిల్లలకి పెద్దవారికి అందరూ సంతోషంగా చక్కగా రకరకాలుగా మరి కొద్దిగా వాతావరణం బాగున్నప్పుడల్లా ఈ ఈ విధంగా మనం బెల్లంతో కానీ కొబ్బరితో కానీ ఎన్నో రకరకాల ఐటమ్స్ ఉంటాయి, అవన్నీ చేసుకుని తింటే ఆరోగ్యానికి మంచిది. మళ్ళీ హాలిడేస్ అయిపోతున్నాయి, తర్వాత ఏమీ కుదరదు కాబట్టి మనం ఏదైతే పిల్లలకి పెట్టలేదో, పిల్లలు బలహీనంగా ఉన్నారు, వారికి బలం సరిపోవట్లేదు అనుకునే ప్రతి తల్లులు కూడా ఈ సమ్మర్లో అన్నీ పిల్లలకి చేసి పెట్టండి. తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి.